O.N.G.C పరిహారం చెల్లించాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ వద్ద మత్స్యకారులు భారీ ఎత్తున నిరసన ప్రదర్శన నిర్వహించారు. బాలాజీ చెరువు సెంటర్ నుంచి ఇంద్రపాలెం అంబేద్కర్ జంక్షన్ మీదుగా కలెక్టరేట్కు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీగా తరలివెళ్లారు. అదే సమయంలో కార్యాలయానికి వచ్చిన కలెక్టర్ షాన్ మోహన్ వాహనాన్ని నిలిపి గోడు వెళ్లబోసుకున్నారు. కాకినాడ, పిఠాపురం, తుని నియోజకవర్గాల పరిధిలోని మత్స్యకారులకు పరిహారం అంశంలో తీవ్ర అన్యాయం జరుగుతోందన్నారు. గతంలో ఇచ్చినట్లుగా మత్స్యకారులకు 5 లక్షల రూపాయలు రాయితీ రుణాలు ఇవ్వాలన్నారు. ఏళ్ల తరబడి బకాయి పెట్టిన O.N.G.C నిధుల్ని వెంటనే చెల్లించాలని కోరారు.
మత్స్యకారులు చాలా అన్యాయం అయిపోతున్నారు. 2012 నుంచి మత్స్యకారులు ఎవరు పట్టించుకుంటారు, ఇక్కడ నాయకులు గారు ఎవరు పట్టించుకుంటారు. కానీ 2012 నుంచే O.N.G.C డబ్బులు తాళ్ళరేవు మండలం, ముమ్మిడివరం నియోజకవర్గం పడుతున్నాయి. సిటీ రూరల్ కాకినాడ మండలం, పిఠాపురం మండలం, అద్దరిపేట కానించి ఇక్కడ మత్స్యకారులు 50 గ్రామాల మత్స్యకారులకి O.N.G.C డబ్బులు పడతలేదు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ అన్ని తీసేస్తున్నారు. వేస్ట్ పదార్థం సముద్రంలో వదిలేస్తున్నారు. ఇంచుమించు 280 కిలోమీటర్ల దాకా వ్యాపించి అక్కడ మత్స్య సంపద చనిపోతుంది. మరి పక్క గ్రామంలో మరి 50 కిలోమీటర్లు సిటీలో రెంతలో పడుతున్నాయి. మరి సముద్రంలో ఉన్న మత్స్యకారులకి O.N.G.C డబ్బులు పడతలేదంటే ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి సార్. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మా మత్స్యకారుల్ని, మా బాధని, మా కష్టాల్ని ఇప్పటికైనా చర్య తీసుకుని మీరు అర్థం చేసుకోవాలి.
ముమ్మిడివరం తాళ్ళరేవు నియోజకవర్గం సంబంధించిన మత్స్యకారులకి O.N.G.C రిలయన్స్ నష్టపరిహారాన్ని గత 15 ఏళ్లు సుమారుగా వస్తా ఉంది. ఈ 4 నియోజకవర్గాల మత్స్యకారులకి ఇప్పటికీ నేటికి రూపాయి కూడా చెందకుండా ఈ రోజు అతి అన్యాయం అయిపోయిన నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మత్స్యకారులు ఇవాళ రావడం జరిగింది. మత్స్యకారులు వేటకెళ్తుంటే వాళ్ళకి కనీసం రోజువారీ 100 రూపాయలు కూడా గిట్టుబాటు లేకుండా అప్పుల పాలైన పరిస్థితి ఉంది.